సొమ్మసిల్లి పడిపోయిన vallabhaneni vamsi మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఎలా తయారయ్యారు ఏంటనేది. కృష్ణా జిల్లా గన్నవరం అసెంబ్లీ నియోజకవర్గం వైకాపా అభ్యర్థి వల్లభనేని వంశీమోహన్ నామినేషన్ ర్యాలీలో అస్వస్థతకు గురయ్యారు. పట్టణ శివారులోని దావాజీగూడెం రోడ్డులోని నివాసం నుంచి కుటుంబ సభ్యులు, మద్దతుదారులతో కలిసి ఉదయం 11:30 గంటలకు నామినేషన్ వేసేందుకు బయలుదేరారు. సుమారు కిలోమీటర్ దూరం వెళ్ళాక ఊపిరాడటం లేదని, ముందుకు సాగలేనని వంశీ ప్రదర్శనను నిలిపివేశారు. దీంతో శ్రేణులంతా కూడా వెనుదిరిగాయి. మళ్ళీ అంటే వంశీ మాత్రం అదే వాహనంలో నలుగురు మద్దతుదారులతో కలిసి నేరుగా ఆర్ఓ కార్యాలయం వద్దకు వెళ్లారు. నిబంధనల ప్రకారం ఆర్ఓ కార్యాలయానికి 100 మీటర్ల దూరంలోనే ప్రచార రథం నిలిపివేయాలి. కానీ నడవలేకపోతున్నట్లు వంశీ పోలీసులకు చెప్పడంతో అదే వాహనంలో ఆర్ఓ కార్యాలయం వరకు కూడా అనుమతించారు. అక్కడ ఉపశమనం పొందాక నామినేషన్ పత్రాలు సమర్పించారు. ర్యాలీకి ఆశించిన మేర వైకాపా శ్రేణులు రాకపోవడంతో వంశీ కొత్త డ్రామాకు తెరతీశారని కూటమి నేతలు అయితే విమర్శిస్తూ ఉన్నారన్నమాట. సో ఏది ఏమైనా ఈయనకైతే బాగోలేదన్నమాట హెల్త్. సో ఈ విధంగా అయితే ఈయన అయితే ఈ విధంగా చేయడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.